హర్షణీయానికి మరోమారు స్వాగతం. ఇప్పుడు మీరు వినబోతున్న కథ పేరు బెల్లంకొండ వెంకటేశ్వర్లు. కథ రాసింది హర్షవర్ధన్. ఆరో తరగతి మొదలయ్యి మూడు నెలలైంది. మా ఆరు ఊర్లకు కలిపి ఒక జెడ్పీ ఉన్నత పాఠశాల మా బడి. వేర్వేరు ఊళ్ళ నుంచి వచ్చిన పిల్లకాయలం అందరం ఒకరికొకరం అప్పుడప్పుడే అలవాటు పడుతున్నాం. ఓ రోజు బడికి వచ్చేసరికి మా తరగతిలోనే ఒక కొత్త మొహం కనిపించింది. ఆ రోజు మధ్యాహ్నానికి ఆ వచ్చిన వాడి వివరాలు తెలిసిపోయాయి. వాడి పేరు బెల్లంకొండ వెంకటేశ్వర్లు. అప్పటిదాకా పక్కనే ఉన్న బుచ్చిలో చదువులు ఎలగబెట్టి ఈరోజే మా బడిలో చేరాడు. వాడి ఊరు మాత్రం మా ఊరే, ఉప్పలపాడు. వారం లోపలే నాకు వాడు మంచి సావాసగాడయ్యాడు. వాడికి తెలియని విద్య లేదు. వాడి పుస్తకాల సంచి మాకో వింత ప్రపంచం. దానిలో ఓ కేటర్బాలు, దారిలో కనబడ్డ చింతకాయలో లేక సీమ చింతకాయలో కొట్టడానికి, రాలిన తాటిపళ్ళు కాల్చడానికి ఒక అగ్గిపెట్టె, దారి మధ్యలో ఆగి ఆడడానికి అరడజన్ గోళీలు, యూనోలాగా ఆడడానికి సిగరెట్ బాక్స్ కార్డ్స్. ఇవన్నీ కాక వాడికి అమోఘమైన మిమిక్రీ కళ కూడా ఉండేది. వచ్చిన వారం పది రోజుల్లోనే అందరయ్యోర్లని అనుకరించడం నేర్పేశాడు మా అందరికీ. వాడే మాకు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. ఇంత టాలెంట్ సొంతమైన మా వాడిని అన్యాయంగా పొట్టబొడిస్తే అక్షరం ముక్క రాదు అని తేల్చేశారు మా అయ్యోర్లు. మాకు మా అయ్యోర్ల అభిప్రాయంతో అసలు పని లేదు కదా, మా హీరో మటుకు వాడే. నేను వాడు ఓ ఒప్పందానికి వచ్చేసాం. పరీక్షలో వాడు నేను పక్కపక్కన, లేకపోతే నా వెనకో వాడు కూర్చోవాలని, నాకు వచ్చినవన్నీ వాడు చూసి రాసేసుకోవాలని, దానికి బదులుగా వాడికి వచ్చిన విద్యలన్నీ నాకు నేర్పించాలి. ఆరో తరగతి యూనిట్ పరీక్షలు, క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ ఇదే పద్ధతిలో మేమిద్దరం మేనేజ్ చేసేసాం. క్లాస్లోకి వెళ్ళంగానే మళ్ళీ షరా మామూలే. ఒక్కో అయ్యారు రావడం, వాడినేదో ప్రశ్నలు అడగడం, వీడేమో వాళ్ళు అడగకముందే బెంచ్ ఎక్కడం, వాళ్ళేమో తాజెడ్డ కోతి వనవల్ల జరిచిందంటూ ఇంకా ఇంకా చీవాట్లు పెట్టడం. రోజులు గడుస్తూనే ఉన్నాయి. మా ఇయర్లలో మార్పేం లేదు. మేం మాత్రం బుద్ధిగా ఉండే పిల్లకాయల్ని కూడా కోతులుగా మార్చేస్తున్నాం. మా అయ్యర్లేమో మళ్ళీ యూనిట్ పరీక్షలు వస్తున్నాయి, బాగా చదవండి అంటూ అవేవో పబ్లిక్ పరీక్షలు అయినట్టు హెచ్చరికలు జారీ చేయడం మొదలుపెట్టారు. బెల్లం కొండోడి మీద ఈసారి స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఏమీ చదవని వీడికి ఇప్పటి వరకు వచ్చిన మార్కులకి బ్యాలెన్స్ కుదరడం లేదు అంటూ మొదటిసారిగా నన్నో మూల వాడినో మూల కూర్చోబెడతామని ముందే వార్నింగ్ ఇచ్చారు. అయినా మా వాడి మొహంలో టెన్షన్ కనబడలా. దానికి కూడా వాడి దగ్గర ఏదో సొల్యూషన్ ఉన్నట్టు. ఓ రోజు ఉన్నట్టుండి యురేకా అనుకుంటూ వచ్చాడు నా దగ్గరికి.
రేయ్, నాకు నువ్వు అన్ని ప్రశ్నలకి జవాబులు రాసివు ముందరే అన్నాడు. చిట్టాలు పెడతావా? ఎక్కడ దాచుకొని పోతావురా వాటిల్ని, జోబిలోనా లేక నీ తలకాయ జుట్టులోనా అని నవ్వాను నేను. కాదురా, మనమేమో నేలబల్లలు, ఫ్లోరింగ్ అంతా మట్టి. ముందే వెళ్ళి నేను నా ప్లేస్లో ఒక చిన్న గుంత దువ్వొచ్చా, నువ్వు ఇచ్చే పేపర్స్ అన్నీ అక్కడే గప్పెడతా అన్నాడు పెద్ద హీరోలాగా. దొరకవుగా అని అడిగాను. లేదే, నువ్వు ఒట్టి పిరిగొడ్డివి. నిజమే, మా బెల్లంకొండోడి ఐడియా బ్రహ్మాండమైన ఐడియా. విజయవంతంగా రాసేశాడు తెలుగు ఇంగ్లీష్ పరీక్షలు. కానీ మూడో రోజు లెక్కల పరీక్షలో పట్టుబడిపోయాడు. వాడు మరీ ఓవర్గా సంభాషణలతో పాటు నడకని కూడా మిమిక్రీ చేసే మా సోషల్ అయ్యూరికి. మరు నిమిషం వాడి వీపు నా వీపు బద్దలైపోయాయి. చిట్టాలు పెట్టింది వాడే, కానీ రాత నాది కదా. ప్రతి అయ్యోరు రావడం, తీయండ్రా గుంజీలండం, తీసి తీసి మేం పడిపోయేదాకా తీయించడం, కాస్త ఓపిక రాగానే ఇంకో అయ్యోరు తగులుకోవడం. మా ఘనకార్యం తెలిసిన మా హెడ్ మాస్టరు బహుముచ్చట పడిపోయి వీళ్ళ సమయం మధ్యాహ్నం నుండి నాకు బహుకరించండి అని మా అయ్యోర్లను వేడుకొని ఆయన రూమ్ ముందర ఆయనకే కాకుండా స్కూల్ అందరికీ కనబడేలా మోకాళ్ల దండన కార్యక్రమం మొదలుపెట్టారు. ఇదే మేలురా హర్ష, అయ్యర్ల బెత్తం దెబ్బలు గుంజీళ్ల కంటే ప్రాణం హాయిగా ఉందబ్బా అంటూ పళ్ళికిలిచ్చాడు వాడు. ఆ రోజు నేనైతే ఇల్లు ఎలా చేరానో నాకే తెలీదు. ఆ రోజే కాదు, ఒక వారం అంతా కదిలితే ఒళ్ళంతా ఒకటే సలుపు, గుంజీళ్ల మహిమ. అలానే జరిగిపోయేదేమో మిగతా కాలం అంతా. ఆ రోజు ఆ అవ్వ మా అమ్మ కళ్ళబడకుండా ఉండుంటే. మా ఊరి పొలాలకు పోవాలన్నా, పొలాల నుండి ఇళ్లకు పోవాలన్నా అందరూ మా వీధి గుండా మా ఇంటి ముందర నుంచే వెళ్ళాలి. ఓ రోజు సాయంకాలం ఓ ముసలవ్వ ఒంట్లో శక్తి అంతా ఒడిగిపోయినట్లుగా పొలం నుంచి ఇంటికి వెళ్తూ కనిపించింది మా అమ్మకి. నర్సమ్మ బాగుండవా అంది అమ్మ. ఏం బాగు సుజాతమ్మ, ఏదో ఇలాగా అంటూ ఆగింది అవ్వ బుట్టని ఇంకో సంకలకు మార్చుకుంటూ. మనవడు ఎలా ఉన్నాడు నర్సమ్మ? బానే ఉన్నాడమ్మా, మొన్నటిదాకా బుచ్చిలో చదువుకునేవాడు, గవర్నమెంట్ వాళ్ళ హాస్టల్లో ఉండి. అక్కడుంటే చదువు అవ్వడం లేదు, సావసగాళ్ళతో కలిసి ఒకటే ఆటలు తిరుగుళ్ళు. నాకాడే పెట్టుకుందామని తీసుకొచ్చానమ్మా, ఇక్కడ చదువులు బాగుంటాయని. ఏం చదువుతున్నాడు నీ మనవడు? ఆరో తరగతమ్మా, ఆ ఏడుకొండల స్వామి పేరు పెట్టుకున్నా, వెంకటేశ్వర్లని. అయితే మా వాడు రోజూ జపం చేసేది నీ మనవడి గురించే అనమాట అంటూ అమ్మ గబగబా వెళ్ళి ఓ చేట నిండా బియ్యం తెచ్చి అవ్వ గంపలో పోసింది. వాటితో పాటు కాస్త గోకాకు, కొన్ని పచ్చిమిరపకాయలు కూడా గంపలో చేరాయి. సల్లంగుండు తల్లే, కనబడినప్పుడల్లా ఏదో ఒకటి ఇస్తూ ఉంటావు అంటూ బయలుదేరింది అవ్వ. అవ్వెళ్ళగానే, చిన్న నువ్వు పలవరించే బెల్లంకొండ వెంకటేశ్వర్లు ఈ అవ్వ కూతురు బిడ్డే. వాడి చిన్నప్పుడే వాళ్ళమ్మ చనిపోతే ఈ అవ్వ ఈ వయసులో కూడా కూలీ పనిచేసి వాడిని పెంచుతోంది.
వెంకటేశ్వర్లు నాన్న ఏమయ్యాడమ్మా? ఏమయ్యాడా? వీడిని వాళ్ళ ముసలమ్మమ్మ యదాన పడేసి మాయమయ్యాడు. వీడన్నా సక్రమంగా చదివేడిస్తే ఆ ముసలామకి ఈ దిగులెందుకు చెప్పు అంది మా అమ్మ కోపంగా. అసలే అవ్వ చెప్పిందంతా విని దిగులుగా ఉన్న నాకు మా అమ్మ కోపంతో ఆ దిగులు ఇంకా ఎక్కువైంది. రాత్రంతా కల్లో అవే, ఇంకా ఏమిటేమిటో కళ్ళు. బెల్లంకొండ ముందు దేవుడు ప్రత్యక్షమైనట్టు, వాడినేదో కోరుకోమన్నట్టు, వాడు నాకు చదువు కావాలన్నట్టు, దేవుడు తదాస్తన్నట్టు, ఇంకా చాలా చాలా కళ్ళు. తెల్లారింది. యథావిధిగా భుజాలకు సంచులేసుకొని బడికి బయలుదేరాం. వాడేమో ఈసారి ఇనపగోళీలు తెచ్చాడు. దారంతా వాటితో ఆడుతూ బడికి చేరాం. దారిలోనే వాడికి నాకు వచ్చిన కల గురించి చెప్పా. పిచ్చోడివిరా నువ్వు అన్నాడు వాడు నవ్వుతూ. ఎందుకురా నన్ను పిచ్చోడిని అంటున్నావంటే, ఆ అడిగేదేదో డబ్బులే అడగచ్చు కదరా అని భళ్ళు నవ్వేశాడు. ఆ దెబ్బకి బెల్లం కొండోడితో ఆటలైతే సరే కానీ పరీక్షలకు సంబంధించి వాడి బ్రిలియంట్ ఐడియాలకు చాలా దూరంగా ఉండాలని డిసైడ్ అయిపోయా. కానీ వాడికేమో నా ఈ మార్పు నచ్చలా. నాకు చదువు రాకపోవడం వల్లే కదా మనకి కష్టాలు, మరి నాకు చదువుకోవడం ఎలాగో నేర్పు అంటూ మొదలుపెట్టాడు. నాకు కూడా నిజమే కదా, వాడికి రాకపోవడం వల్లే కదా మేము చిట్టాలు పెట్టాల్సి వచ్చి పిక్కలు పట్టే వరకు గుంజీళ్ళు తీయాల్సి వచ్చింది అని సరే చదువుకుందామని ఇద్దరం నిర్ణయానికి వచ్చేసాం. ఒక మనిషి వాడితో పది నిమిషాలు మాట్లాడితే వాళ్ళ మాటలు వాళ్ళ హావభావాలు పట్టేసే ధారణ వాడికి ఉంది. అది వాడి బలం. ఆసక్తి లేక వాడి దాన్ని చదువులో పెట్టలా. నేను వాడికి చదివి వినిపించడం మొదలుపెట్టాను. వాడు వినడం, విన్నది మరలా నన్ను మిమిక్ చేయడం, దానికి నేను నా గొంతు మార్చడం, వాడు దాన్ని కూడా మిమిక్ చేయడం, ఇలా నవ్వులతోనే సాగేది మా చదువంతా. దీని తర్వాత మా వాడు అయ్యోర్లు అడిగిన ప్రశ్నలకి చిలక పలుకుల్లా సమాధానాలు చెప్పడం మొదలుపెట్టాడు. వాళ్ళు కూడా మేము చేసిన పనులు మర్చిపోయి వాడిని, పర్వాలేదురా దారిలో పడుతున్నావు, దెబ్బకి దెయ్యం వదిలిందిరా నీకు, ఈ పని మేము ఎప్పుడో చేయాల్సిందంటూ సానుకూలపడ్డం మొదలుపెట్టేసరికి మా ఉత్సాహం రెట్టింపైంది. ఒకసారి ధైర్యం చేసి మా ఎల్ఏ సెక్రటరీని బతిమిలాడుకుని మా వాడి పేరు ఎలక్ట్యూషన్కి ఇచ్చేసాం. నచ్చిన స్వాతంత్ర సమరయోధులు మా టాపిక్. తెగ ప్రిపేర్ అయ్యాం. సుభాష్ చంద్రబోస్ గారి బాల్యం, చదువు, ఐసీఎస్ ఎంపిక, ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపన, ఆయన మిస్టీరియస్ మరణం గురించి మావాడు రకరకాల మాడ్యులేషన్తో చెప్తుంటే ఆహా నేతాజీ కదా అసలు సిసలు లీడర్ అంటూ గుండెలు పొంగనోడు లేడు. అలా మా బెల్లంకొండ ఆ రోజుకి మా స్కూల్కి హీరో అయ్యాడు. మేము మా చదువు అదే పద్ధతిలో కంటిన్యూ చేసాం. ఇది జరిగిన సరిగ్గా సంవత్సరం తర్వాత మా ఆరూళ్లలో సంచలనం లేపాడు బెల్లంకొండ వెంకటేశ్వర్లు. ఏడో తరగతి పబ్లిక్ పరీక్షల్లో హిందీతో సహా రెండు వందల ఎనభై నాలుగు మార్కులు సాధించి.